Breaking news, Akhanda 2 చిత్రానికి మరొక షాక్ తగిలింది. ముఖ్యంగా తెలంగాణలో టికెట్ రేట్లు పెంపునకు ప్రభుత్వం అయితే జీవో జారీ చేసింది. ఆ జీవోపై తెలంగాణ హైకోర్టు స్టే విధించింది. అయితే ఈ రోజు రాత్రి 8 గంటల నుంచే అఖండ 2 చిత్రానికి సంబంధించిన ప్రీమియర్ షోలు అనేది అంటే జరిపే అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు హైకోర్టు స్టే విధించడంతో ఆ మొత్తం గందరగోళంలో పడిపోయింది.
రాదు జనం.
అసలు టికెట్లు బుక్ చేసుకున్న వారి పరిస్థితి ఏంటి అనేది అయితే ఇప్పుడు చాలా గందరగోళ పరిస్థితిలో ఉన్నది. ఇప్పటికే ఈ చిత్రం 2 సార్లు వాయిదా పడింది కాబట్టి మరి ఇప్పుడు వాయిదా పడుతుందా లేదా అనేది ఇప్పుడు చాలా మందిలో సందిగ్ధత మొదలైంది. వాస్తవానికి ఈ చిత్రము డిసెంబర్ 5నే రిలీజ్ అవ్వాల్సింది. కానీ కొన్ని ఫైనాన్షియల్ కారణాల వల్ల ఈ సినిమా అనేది అనూహ్యంగా పోస్ట్పోన్ అయిన విషయం అందరికీ తెలిసిందే. ఆ తర్వాత డిసెంబర్ 12న ఈ చిత్రాన్ని, అఖండ 2 చిత్రాన్ని రిలీజ్ చేయడానికి నిర్మాతలు అయితే దాన్ని release date ప్రకటించారు. కానీ ఇప్పుడు పరిస్థితి చూస్తుంటే టికెట్ రేట్లపై స్టే, తెలంగాణ హైకోర్టు స్టే విధించడం పట్ల మరి నిర్మాతలు ఎలా రియాక్ట్ అవుతారు అనేది అయితే చాలా ఆసక్తికరంగా మారింది. అలాగే నందమూరి balakrishna అభిమానులు కూడా తీవ్రంగా నిరాశపడే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. ఇది మొదటగా వాయిదా పడడానికి అయితే కారణము నిర్మాణ సంస్థ ఏదైతే 14 రీల్స్ ప్లస్ ఎంటర్టైన్మెంట్స్కు అలాగే బాలీవుడ్ నిర్మాణ సంస్థ అయిన ఈరోస్ ఎంటర్టైన్మెంట్స్కు మధ్య జరిగిన ఏదైతే లావాదేవీల ఒప్పందానికి సంబంధించిన ఆ సమస్యనే ఈ డిసెంబర్ 5 నుంచి పోస్ట్ పోన్ అవ్వడానికి కారణంగా తెలుస్తూ ఉన్నది. ముందు వారిద్దరు కలిసి వన్ నేనొక్కడే అలాగే ఆగడు వంటి చిత్రాలకు ఇద్దరు నిర్మించారు. ఆ సందర్భంగా 28 కోట్ల బకాయి అయితే ఈరోస్ ఎంటర్టైన్మెంట్కు 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్ చెల్లించాల్సి ఉంది. అది కాస్త అంటే 28 కోట్లు కాస్త ఇంట్రెస్ట్లతోటి ఇతర ఛార్జీలతోటి మొత్తం 60 కోట్ల వరకు చెల్లించాలి. కాబట్టి 60 కోట్లు చెల్లించిన తర్వాతనే అఖండ 2 చిత్రాన్ని విడుదల చేయాల్సిందిగా వారైతే అక్కడ కోర్టును ఆశ్రయించారు. దాంతో సినిమా అంటే అమౌంట్ సెటిల్ చేసుకున్న తర్వాతే మీరిద్దరి మధ్య ఒక సయోధ్య కుదిరిన తర్వాతే సినిమాను విడుదల చేయాలని చెప్పేసి కోర్టు ఆదేశాలు జారీ చేయడంతో ఇక ఉన్న పలంగా సినిమా అనేది వాయిదా పడింది. అయితే ఇప్పుడు ఆ సినిమా డిసెంబర్ 12న విడుదల చేయడానికి అన్ని రంగం సిద్ధమైంది. దీనికోసం టికెట్ రేట్స్ కూడా పెంచుకునే పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. కానీ ఆ పెంచుకునే పరిస్థితిలో ఇప్పుడు ఆంధ్ర అయితే క్లియర్గా ఉన్నప్పటికీ తెలంగాణ మాత్రం చాలా క్లిష్ట పరిస్థితిలో కనిపిస్తూ ఉన్నది. మరి సినిమా రిలీజ్ ఉంటుందా ఉండదా అనేది కూడా ఇప్పుడు కాస్త సందిగ్ధమైన పరిస్థితిలోనే కనిపిస్తూ ఉన్నది. మరి అసలు రిలీజ్ ఉంటుందా ఉండదా అనేది అయితే ఇంకా మరి కొద్దిసేపట్లో తెలిసే అవకాశం ఉంటుంది. ఒకవేళ రెండు రాష్ట్రాలతో పాటు పాన్ ఇండియా రేంజ్లో సినిమాను విడుదల చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా తెలంగాణలో ప్రీమియర్ షోలు బంద్ చేసి, అంటే ప్రీమియర్ షోలు కాకుండా మామూలు రెగ్యులర్ షో డిసెంబర్ 12 నుంచి ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. కానీ balakrishna అభిమానులకు మాత్రం, తెలంగాణలో హైదరాబాదులో ఉన్న balakrishna అభిమానులకు మాత్రం ఇది ఖచ్చితంగా షాకింగ్ వార్తే అని చెప్పవచ్చు. ఇక ప్రీమియర్ షోలు ఉండవు. రెగ్యులర్గా రిలీజ్ అయితే మాత్రం డిసెంబర్ 12న మార్నింగ్ షోలో చూసుకోవాలి. అయితే తెలంగాణ గవర్నమెంట్ మాత్రం 600 టికెట్ను పెంచుతూ ప్రీమియర్ షోలకైతే పర్మిషన్ ఇచ్చింది. ఆ తర్వాత వారం రోజుల పాటు మల్టీప్లెక్స్లో మామూలు సింగిల్ థియేటర్లకు 100 నుండి 150 వరకు పెంచుకునే అవకాశాన్ని కూడా కల్పించింది. అయితే దీనిపైన ఇటు చాలామంది అయితే కోర్టుకు వెళ్ళారు. దీంతో నిర్మాణ సంస్థల మండలికి అలాగే సినిమా నిర్మాతలకు కూడా ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తూ ఉన్నది. స్టే విధించింది. ఏదైతే తెలంగాణ గవర్నమెంట్ జీవో దానిపై అయితే స్టే విధించింది. దీంతో ఇక హైదరాబాద్లో ప్రీమియర్ షోలు లేవు అనేది అయితే చాలా స్పష్టంగా అర్థమయ్యే అవకాశంగా కనిపిస్తూ ఉన్నది. అసలు ప్రీమియర్ షోలకు పర్మిషన్ వేయనన్న రేవంత్ రెడ్డి ఏదైతే పెంచుకున్న టికెట్లలో 20% సినీ కార్మికుల కోసం వేచిస్తాను అంటేనే పర్మిషన్ ఇస్తానని ఆయన దానికి సంబంధించిన నిబంధనలు పెట్టారు. ఈ నేపథ్యంలో వారి మధ్య జరిగిన ఒప్పందాల ప్రకారం సినిమా టికెట్లను పెంచుకునే ప్రయత్నం అయితే జరిగింది. ఆ ప్రయత్నంలో భాగంగా జీవోను కూడా విడుదల చేశారు. ఆ తర్వాత ఆ జీవోపై ఇప్పుడు తెలంగాణ హైకోర్టు స్టే విధించింది. చూడాలి మరి రేపు సినిమా రిలీజ్ అవుతుందా లేదా అనేది ఒక రకమైన సందిగ్ధత అయితే, ఈరోజు ప్రీమియర్ షోలు ఉంటాయా లేవా అనేది మరొక రకమైన సందిగ్ధత. అయితే ఇప్పటికే సినిమా టికెట్లు బుక్ చేసుకున్న వారి పరిస్థితి ఏంటి అనేది కాస్త గందరగోళంలోనే ఉన్నది. చూడాలి మరి ఇంకొక 2 గంటల్లో లేదంటే ఈరోజు సాయంత్రము సినిమా తాలూకు ఎవరైతే నిర్మాతలు ఉన్నారో వారు ప్రెస్ మీట్ నిర్వహించి మరి ఈ ఇష్యూని అడ్రస్ చేస్తారా లేదా అనేది వేచి చూడాలి.